స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిర్వహించిన పోటీలలో యాలాల మండల జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో ఎంపికయ్యారు. సోమవారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాల బృందం విద్యార్థులని సన్మానించింది. జాతీయ స్థాయి పోటీలు డిస్కస్ త్రో మరియు మూడు వేల మీటర్ల రన్నింగ్ లో ఎంపికైన విద్యార్థులు శివకుమార్, సాయి కిరణ్ వీరిని పాఠశాల బృందం సన్మానించింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సిద్ధరామేశ్వర్, పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఇద్దరు విద్యార్థులు ఎంపిక కావడం సంతోషమని, పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం వెనుక విద్యార్థుల కృషి, పట్టుదల మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహమని, అంతకంటే గొప్ప విషయం పాఠశాల పీడీ రాజశేఖర్ ట్రైనింగ్ అని అన్నారు. పీడీ రాజశేఖర్ మాట్లాడుతూ ఎటువంటి సౌకర్యాలు లేకుండా స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులకు ధీటుగా ప్రతిభ కనబరచడం గొప్ప అని, అన్ని వసతులు కల్పిస్తే అంతర్జాతీయ స్థాయికి విద్యార్థులు ఎదుగుతారన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు రాజశేఖర్ కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు రవీందర్ రెడ్డి, శ్రీనివాస్, రవీంద్రనాథ్, అర్చన, భ్రమరాంబ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాల యొక్క పేరుని, ఈ ప్రాంతం యొక్క, యాలాల ప్రాంతం యొక్క పేరుని వారు నిలబెట్టడం జరిగిందన్నమాట స్పోర్ట్స్ దాంట్లో. ఆ ముగ్గురిట్లో వారిని మనం ఈ విధంగా పాఠశాల లోపల వారిని వారి తల్లిదండ్రులతో కలిపి సన్మానం చేయాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రుల సమక్షంలో ఆ విద్యార్థుల్ని సన్మానించాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనాం. దీంట్లో మొదటగా డి సాయి చరణ్, చెప్పలు సాయి కిరణ్, సారీ డి సాయి కిరణ్ మూడు వేల పరుగులో మనకు త్రీ థౌజండ్ దాంట్లో సెలెక్ట్ అయ్యాడు. బహుమతిని సాయి చరణ్ సాయి కిరణ్ అంది, డి సాయి కిరణ్. తర్వాత ముగ్గురు వచ్చిన తర్వాత ఇది చేద్దాం. తర్వాత శివప్రసాద్, శివకుమార్, క్షమించండి, శివకుమార్ ఫస్ట్ వి శివకుమార్ గతంలో కూడా త్రుటిలో తప్పిందప్పుడు ఈ సంవత్సరం సాధించాడు. డిస్కస్ త్రోలో ఎంత thirty eight point five meters వేశాడు కాబట్టి నేషనల్ మీట్కు సెలెక్ట్ అయ్యాడు మన పాఠశాల నుండి. అదేవిధంగా third Sakshi are Sakshi third third place రావడం జరిగింది గర్ల్స్ అండర్ ఫోర్టీన్ డిస్కస్ త్రోలో. పేరెంట్స్ తరఫున, పాఠశాల తరఫున పీటీ సార్ని కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
క్లాస్ చదువుతున్నాడు. అతని under seventeen boys three thousand meters లోపల నేషనల్కి సెలెక్ట్ అయ్యిండు. అలాగే వి శివకుమార్ నైన్త్ క్లాస్ డిస్కస్ త్రోలో thirty eight point seven five meters discus throw చేసి తెలంగాణ స్టేట్లోనే ఫస్ట్ వచ్చి నేషనల్కి సెలెక్ట్ అయ్యిండు. శివకుమార్ ఏమో మధ్యప్రదేశ్లో జరిగే ఇందోర్ సిటీలో ఆ, డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ నాలుగు వరకు జరిగే జాతీయ స్థాయి పోటీలకు అక్కడికి వెళ్తాడు. అలాగే under seventeen boys three thousand meters national వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో జరిగే జాతీయ స్థాయికి సాయి కిరణ్ వెళ్తాడు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా అక్కడ మళ్ళీ నేషనల్లో మెడల్స్ తేవాలని చెప్పి పాఠశాల తరఫున కోరుకుంటున్నాను.
అందుకని కులములోననకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయవనములోన మలయ జంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. అయితే ఉదాహరణకి ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది పద్యం అంటే, ఈ పాఠశాలలో ఒక్క ఒక్క ఉపాధ్యాయుడు గట్టిగా ఉన్నందుకు ఈరోజు నేషనల్ నేషనల్ లెవెల్ యాలా జిల్లా పరిషత్ పాఠశాల అని పేరు వచ్చింది. ఘనత ఎవరికి వచ్చింది? ఇక్కడ పీటీ సార్కు, ఇక్కడ ఉపాధ్యాయ బృందానికి, యాలాల మండలానికి, తాండూరు నిజ నియోజకవర్గానికి ఇటు వచ్చింది.
ప్రాక్టీస్ చేస్తుర్రా చేస్తుర్రా అని మేము చేస్తుంటిమి ప్రాక్టీస్ గిట్ట. మా సార్ వాళ్ళు గిట్ట అందరు చేయండి బేటా, గట్టిగా చేయండి, మంచిగా చేస్తే మీరే గెలుస్తారని ప్రోత్సహిస్తుర్రు. మా హెడ్ మాస్టర్ సార్కి పర్మిషన్ అడిగి మేము డైలీ ప్రాక్టీస్ చేసి పీటీ సార్ సపోర్ట్ వల్ల, మా గురువులు అందరి సపోర్ట్ వల్ల ఈ నేషనల్ స్టేట్ ఫస్ట్ స్టేట్లో ప్లేస్ పొంది నేషనల్కి సెలెక్ట్ అవ్వడం ఆనందంగా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.